ఇబ్రహీంపట్నం నియోజకవర్గం పెద్దఅంబర్పేట మున్సిపాలిటీ పరిధిలోని సూర్యవంశీ కాలనీలో రెండవ సంవత్సరం కార్తీక మాసం చివరి సోమవారాన్ని పురస్కరించుకుని Laksha Deepotsavam ఘనంగా నిర్వహించారు. మాజీ కౌన్సిలర్ చల్లూరి మురళీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తి దేవస్థానం ఉత్సవమూర్తులకు కళ్యాణ మహోత్సవం నిర్వహించగా తర్వాత స్ఫటికలింగానికి మహాభిషేకం చేశారు. అనంతరం భక్తులు కోటి ఒత్తులతో లక్ష దీపాలు వెలిగిస్తూ ప్రత్యేక పూజలు ఆచరించారు. మున్సిపాలిటీ పరిధిలోని వివిధ కాలనీలకు చెందిన మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని దీపాలు వెలిగించి భక్తి శ్రద్ధలతో వేడుకను మరింత శోభాయమానంగా చేశారు.
సౌనృతాచ మే పయశ్చ మే రసశ్చ మే ఘృతంచ మే మధుచ మే సగ్ధిశ్చ మే సపీతిశ్చ మే కృషిశ్చ మే వృష్టిశ్చ మే జైత్రంచ మే ఔద్భిద్యంచ మే రజశ్చ మే రాజశ్చ మే పుష్టంచ మే పుష్టిశ్చ మే విభుచ
మే ప్రభుచ మే బహుచ మే భూయశ్చ మే పూర్ణంచ మే పూర్ణతరంచ మే క్షితిశ్చ మే కూయవాశ్చ మే నంచ మే క్షిశ్చ మే వ్రీహయశ్చ మే యవాశ్చ మే మాసా.
అగ్నిర్నపాదవృత్తికాः నక్షత్రం ఇంద్రియో శిరవాదాం విరక్షణో అవిరాజోదన యస్య భాంతి రశ్మయో యస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వా సవృత్తికాభిరభిరో దేవస్మీతే. ఓం జాతవేదనవామఢో మమ యతో నిరహాదివేదः సనః పరుషదుర్గాని విశ్వానావే వదంతాత్యగ్నిः తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలే దుష్టామः అగ్నే త్వం వారయ పర్వే బహుళాన పర్వే ధ్యాయనాయ విద్మహే కన్యాకుమారి.
కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా ఈ సూర్యవంశీ గార్డెన్ సిటీ పెద్దఅంబర్పేట మున్సిపాలిటీలో ఘనంగా కార్తీక దీపోత్సవం చివరి వారం సందర్భంగా దీపోత్సవం జరిపినాం, Laksha Deepotsavam జరిపినాం, అదే అభిషేకం చేసాం, కళ్యాణం కూడా జరిపినాం. బ్రహ్మాండంగా ఘనంగా జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసాం. ఇప్పుడు కార్యక్రమం మంచిగా బ్రహ్మాండంగా జరిగినందుకు అందరి కాలనీ వాసులకు, అందరికీ భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
ఓం సోమో వా ఏతస్య రాజ్యమాదత్తే రాజ్యో వా సోమేన యజతే దేవసువామేతాని హవేగుంషి భవంతి ఏతావంతో వై దేవానాగుం సవాః తేనాస్మై సవాన్ ప్రయచ్చంతి దేవసో రాజా భవతి.
గౌరీ శివయోర్వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం. ముహూర్తే సావధాన.
శుభలగ్నే సావధాన.
శ్రీ పరమేశ్వర ధ్యాన సావధాన.
ఓం సానో దేవీత్యనస్వరం నో సానో దేవీ సహవాజర్వయచ్చతు.
ఆత్మాహారసమంతరభూ.
చతుర్వేద పారాయణం కరిష్యే. శరి ఆగమస్వరూప సత్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన ముఖ స్వరూప ఇత్యర్థో ప్రీతయే ప్రాగ్ద్వారే ఋగ్వేద ప్రియా ఋగ్వేద సేవ మృత్యుడు ఘోరార్ స్వస్తి హే దేవదేవోత్తమ దేవరా సార్వభౌమ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక వేద వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ సత్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన ప్రియా యజుర్వేద సేవ మమదార
దీర్ఘాయుత్వం చ మే మిత్రం చ మే భయం చ మే
సౌనృతా చ మే పయశ్చ మే రసశ్చ మే ఘృతం చ మే మధు చ మే సగ్ధిశ్చ మే సపీతిశ్చ మే కృషిశ్చ మే వృష్టిశ్చ మే జైత్రం చ మే ఔద్భిద్యం చ మే రజశ్చ మే రాజశ్చ మే పుష్టం చ మే పుష్టిశ్చ మే విభుచ
ప్రభు చ మే బహు చ మే భూయశ్చ మే పూర్ణం చ మే పూర్ణతరం చ మే క్షితిశ్చ మే కూయవాశ్చ మే నం చ మే క్షిశ్చ మే వ్రీహయశ్చ మే యవాశ్చ మే మాసా
ఏకా గాయత్రీ మయో
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
క్షేమశ్చ మే దృఢశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే డంబిశ్చ మే జాత్రంచ మే దోష మే పృఢోశ్చ మే శీరంచ మే లయశ్చ మే అర్ధంచ మే అమృతంచ మే యశ్వంచ మే రామయశ్చ మే జీవారశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే చ మే
భయం సౌండ్ పెట్టాలి, సౌండ్.
అయ్యా భక్త ఆచార్యవర్యులు మీరందరూ కూడా ఓం నమః శివాయ అనే పంచాక్షరి నామస్మరణ చేస్తూ ఉండాలి. అందరూ కూడా ఓం నమో భగవతే రుద్రాయ గిరిత్రడాంగురమాహిగుం పురుషం జగతో
నవభూతాని
నమో అస్తు నిర్యోర్జ్యా
యాశ్చ తే హస్తైః పరాతా భగవోవప
యదనస్వకం సహస్రాక్షరశేషుదే
కళ్యాణాం ముఖా శివో సుమనా భవ
గంధనకవర్దినో విశల్యో మానవాకుం ముదా
కేశవ
యాతే ధర్మేడుష్టమహస్తే బభూవటే ధనుః
అస్మాన్ విశ్వతస్త్వమయక్ష్మయా పరిభుజ
నమస్తే అస్వాయుధాయాన పరిజే ధన్వనో హేతిరస్మాన్ హర్ణక్తు విశ్వదః ఇరుధిస్తవారే అస్మన్నిధేహితం.
వధన్వనే
నమస్తే అస్తు భగవన్ విశ్వే రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహవేసేనాన్యే దిశాంజపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్మింజరాయ ద్విషీమదేవధీరాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో భవస్య హేత్యై జగదాం పతయే నమో నమో రుద్రాయ తథా స్థపతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వారిరాయ కక్షాణాం పతయే నమో నమో భువంతయే వారివసకృతాయోషధీనాం పతయే నమో నమ ఉచ్చైర్ఘోషాయ గ్రంథయ దేవతీనాం పతయే మేభ్యః ప్రతిదధానేభ్యశ్చ వో నమో నమః ఆయచ్ఛభ్యో విసర్యభ్యశ్చ వో నమో నమో స్యభ్యో విద్యభ్యశ్చ వో నమో నమః గృత్సేభ్యో గృత్సపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో.
సమేత శ్రీ మల్లికార్జున స్వామినే నమో నమః.
సమేత శ్రీ మల్లికార్జున స్వామినే నమో నమః.
తవ పాదారవిందయోః మనఃపూర్వక ఆత్మ ప్రదక్షిణ తంత్రలోపేన యంత్రలోపేన క్రియాలోపేన ద్రవ్యలోపేన సర్వ అపరాధ
పాదారవింద మనఃపూర్వక ఆత్మ ప్రదక్షిణపేన తంత్రలోపేన యంత్రలోపేన క్రియాలోపేన ద్రవ్యలోపేన సర్వ
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ మహాత్మనే.
నీరాజనాంతరశుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. భోలాశంకర భగవాన్.
గౌరీ శివయోర్వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం.
సావధాన
సుముహూర్తే సావధాన
శుభలగ్నే సావధాన
శ్రీ పరమేశ్వర ధ్యాన సావధాన.
ఓం సానో దేవీత్యనస్వరం నో సానో దేవీ సహవాజర్వయచ్చతు.
ఆత్మాహార సమంతరభూ.